ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ సంబంధించి టాప్ నేత హత్య, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఫ్రెండ్స్, రాజన్న సిరిసిల్ల ఏదైతే జిల్లా ఉందో వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలో మాజీ నక్సలైట్లు హతమార్చిన నిందితుడు జగిత్యాల పోలీస్ స్టేషన్లో గురువారం రాత్రి లొంగిపోయారు. ప్రాథమిక సమాచారం ప్రకారం వేములవాడ అర్బన్ మండల అగ్రహారం గుడిలో మాజీ నక్సలైట్ బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకుడు బల్లె నరసయ్య యాభై ఎనిమిది సంవత్సరాలు అలియాస్ పీపుల్స్ వార్ సిద్ధన్న దారుణ హత్యకు గురయ్యాడు. ఇక తంగాలపల్లికి మండలం గడిచ గడిచల పేటకు సంబంధించి చెందిన నరసయ్య అలియాస్ సిద్ధన్న జగిత్యాల పట్టణానికి సరి చెందిన సంతోష్ హతమార్చి తర్వాత జగిత్యాల పోలీసులు స్టేషన్లో లొంగిపోయాడు. సుమారు నలభై ఆరు ఏళ్ల క్రితం అజ్ఞాతంలో ఉన్నట్టు సమయంలో సంతోష్ తండ్రి పెద్దన్నను పార్టీ ఆదేశాలతో హత్య చేసినట్లు ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ అయితే నరసయ్య అలియాస్ సిద్ధన్న అయితే పేర్కొన్నారు. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆ సమాచారం పైన నమ్మకం వచ్చిన సంతోష్ పగ తీర్చుకునేందుకు పథకం వేసినట్లు తెలుస్తుంది. దీంతో నర్సయ్య అభిమానిగా అంటూ పరిచయం చేసుకున్న సంతోష్ స్నేహం ముసుగులో మర్డర్ ప్లాన్ వేశాడు. ఈ క్రమంలో గురువారం సాయంత్రం అగ్రహారం గుట్టకు పిలిపించి నర్సయ్యను హతమార్చినట్టు తెలుస్తుంది. అనంతరం నిందితుడు సంతోష్ జగిత్యాల టౌన్ పిఎస్కు వచ్చి జరిగిన విషయాన్ని చెప్పి లొంగిపోయాడు. వెంటనే వేములవాడ పోలీసులు సమాచారం ఇచ్చి నిందితుడు సంతోష్ను అక్కడికి పోలీసులు పోలీస్ స్టేషన్.